మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one. Hi friends, అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జాతకులు డిసెంబర్ మాసం ఇరవై ఐదో తేదీన సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో ఈ మార్పులు పక్కాగా వస్తాయి. మీరు మిస్ అవ్వకుండా ఈ వీడియో చూడండి. దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సమయంలో రుణాలు అన్ని కూడా తీర్చేయడం జరుగుతుంది. ఈ రాశి స్త్రీలు అయితే బంగారం, వెండి ఆభరణాలు ఆకస్మికంగా కొనుగోలు చేస్తారని ఈ సమయంలో చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారు గత కొంతకాలం నుండి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కుదిరిన సంబంధాలు వెనుదిరిగి వెళ్లిపోవడం, వివాహ విషయాల్లో ఆటంకాలు, గొడవలు, ఇలా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ ఈ సమయంలో వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో చేస్తే గనక ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. వివాహ విషయంలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదండి. ఈ సమయంలో ఎవరైతే రాజకీయస్తుల్లో గతంలో అవమానాలు పడ్డా, చేయని తప్పుకో నిందలు మోసినా ఖచ్చితంగా వారి యొక్క నిజాయితీ ఈ సమయంలో నిరూపించుకోవడానికి ఒక చక్కని అవకాశం దొరుకుతుంది. రాజకీయ పరంగా చాలా అద్భుతవంతంగా ఉండబోతుంది. సినీ పరిశ్రమలో, కళారంగంలో ఉన్న వారికి అనుకూల మార్పులు చాలా వరకు కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోండి. అలాగే మీకు కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయండి. మొదటగా కొంతమంది వ్యక్తులు మీ స్నేహితులు లేదా బంధువులు లేదా ఎవరైనా కావచ్చును, వారి రూపంలో కొన్ని తప్పుడు ఆలోచనలు మీ బుర్రలోకి ఎక్కించి మీ దగ్గరే డబ్బు తీసుకోవడానికి ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదైనా అవసరం ఉన్నట్లయితే వారి తరపున మిమ్మల్ని పెట్టుబడి పెట్టడం, లేకపోతే వారికి కావాల్సిన రుణాలు ఏమైతే ఉన్నాయో అవి మీ దగ్గర తీసుకోవడం, మిమ్మల్ని మధ్యవర్తులుగా ఉంచి డబ్బులు ఇప్పించడం, ఇటువంటివి అన్ని చేస్తున్నారు. కావున ఇలాంటి వ్యక్తుల్ని నమ్మొద్దు. ఎదుటి వారు ఖచ్చితంగా మిమ్మల్ని ముంచేయడానికి ఈ సమయంలో ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక మీరే అప్రమత్తంగా ఉండండి. లేకుంటే ఇబ్బందులు కూడా మీరే ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఈ రాశికి సంబంధించిన వారు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కూడా కానవస్తుంది. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ మూగ జంతువులు, వాహనాలు అడ్డంగా రావడం, కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కావున దూర ప్రాంత ప్రయాణాలు తాత్కాలికంగా వాయిదా వేయడం మంచిది. వాహనాల మీద బయటకు వెళ్లేవారు తోడుగా వెల్లుల్లిపాయ అయితే తీసుకెళ్లండి, చాలా మంచిదిగా చెప్పొచ్చు.
ఈ రాశి వారికి సంబంధించి ఏమిటంటే ఈ సమయంలో ఆకస్మిక ధన లాభం ఉండబోతుంది. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో లేదా మొండి బకాయిలు రావాల్సినవి కూడా వస్తాయని చెప్పొచ్చు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వృత్తుల్లో ఉన్నవారు ఈ రాశి జాతకులు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. గతంలో విడిపోయిన దూర బంధువులు కావచ్చు, ప్రాణ స్నేహితులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారితో మళ్లీ మాటలు ఏర్పడడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పొచ్చు. తోడబుట్టిన వారితో ఉన్న మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. కావలసిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. ఒక చిన్న పరిహారం మాత్రం పాటించుకోండి. శనివారం తిథి నాడు అలాగే అమావాస్య ఆదివారం తిథుల్లో స్నానం చేసే నీటిలో కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. మీకున్న ఇబ్బందులు అన్నీ కూడా మటుమాయం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.